వేములవాడ రూరల్ మండలం ఫాజల్ నగర్ గ్రామం నుంచి సుమారు రెండు వందల మంది ముదిరాజు రజక కూర్మారెడ్డి సంఘ సభ్యులు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు కొండవేని తిరుపతి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై ముదిరాజు రజక కూర్మ రెడ్డి సంఘ సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారన్నారు. ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలని, ప్రజల సమస్యలను పరిష్కరించాలన్నారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాకు అండగా నిలబడ్డానికి నేడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న ప్రతి ఒక్కరికి సాదర స్వాగతం పలుకుతున్నారని అన్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మా ఫాజుల్ నగర్ ప్రాజెక్టు పూర్తయిందని, నేడు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే పలు అభివృద్ధి ఫలాలు అందుతున్నాయని పలువురు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారన్నారు. మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరికల సందర్భంగా సమన్వయంతో పనిచేసిన ఫాజుల్ నగర్ గ్రామ శాఖ, వేములవాడ రూరల్ మండల శాఖ నాయకులను అభినందిస్తున్నారన్నారు. నేటి నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందన్నారు. మీ బిడ్డగా ఉంటూ మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు రొండి రాజు, మాజీ సర్పంచ్ కరుణాకర్, ఓబీసీ సెల్ అధ్యక్షుడు మల్లేశం, సంఘ స్వామి, కుల సంఘాల పెద్దలు తదితరులున్నారు.
ఈరోజు శ్రీ గౌరవనీయులైన ఆదిశీనాన్న గారికి వద్ద మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ జైనింగ్ ప్రోగ్రాంకై మా ఊరి తరపున ఫాజుల్నగర్ గ్రామం నుండి ముదిరాజ్, రజక, కుర్మ, రెడ్డి సంఘం తరపున ఒక రెండు వందల మంది కాంగ్రెస్ పార్టీలో జైనింగ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరి ఇక్కడ వేడుకపై ఉన్నటువంటి పెద్ద మనుషులు, పెద్దలు మాకు మా ప్రతి కుల ఒక కులానికి మాకు కుల సంఘం తరపున కుల భవనాలకు ప్రతి ఒక్కటి మాకు ఫండ్స్ కూడా కొన్ని బిల్డింగ్స్ కూడా ఆగిపోయినాయి. వాటికి కూడా అన్న గారి సహాయం మాకు అవసరం ఉందని మేము ఈరోజు కోరుకోవడం జరుగుతుంది.
హామీ రెండు దఫాలుగా సున్నా నుంచి లక్ష రూపాయలకు ఒక మారు మాఫీ చేయడం, సున్నా నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా ఒకే మారు మాఫీ చేయడం, ఈ నెల పదిహేను తేదీన సున్నా నుంచి రెండు లక్షల రూపాయలు తీసుకున్న వారు కూడా మాఫీ చేయబోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారుకు అండగా నిలబడాలని, శ్రీమతి సోనియా గారి సర్కారు అండగా నిలబడాలని ఇప్పటికే ఆడా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమే కానీ, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇవ్వడమే కానీ, గృహజ్యోతి ఇంట్లకు రెండు వందల రెండు వందల యూనిట్లకు కరెంటు ఉచితం ఇవ్వడమే కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసుకోవడమే కానీ, ఈరోజు చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడిన ఒక సామాజిక స్పృహతోటి సామాజికంగా ఓ బాధ్యతగా భావించి ఇంతమంది పెద్దలు మాకు అండగా నిలబడడానికి, కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి, మా మనోబలాన్ని మరింత మరింత పెంచడానికి, ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో మా ఫాజిల్లో ప్రాజెక్టు కూడా పూర్తయిందని చెప్పిన ఒక నమ్మకాన్ని, మళ్ళీ ఆ తదుపరి ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదని చెప్పిన అవకా అవకాశాలు రాలేవని చెప్పని కూడా గమనించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని నేను సాదరంగా మరి అందరికీ కూడా ఈరోజు స్వాగతం తెలియజేస్తా ఉన్నా. ఈనాటి నుంచి ఈరోజు కండవ కప్పుకున్న ప్రతి సోదరుడు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరారు. మీ కష్ట సుఖాలను కాంగ్రెస్ పార్టీ మేము చూసుకుంటాం. మీ దైనందిన జీవితంలో ఏ ఇబ్బందులు ఉన్నా అది కుటుంబ సభ్యులకు వచ్చిన ఇబ్బందిగా భావించి ఆ ఇబ్బందిని అధిగమించడానికి మేము మీ పక్షాన నిలబడతాం, మేము వెంట ఉంటామని మాటని సందర్భంగా ఈ సంఘాల వారికి వచ్చిన పెద్ద మనుషులందరూ కూడా తెలియజేస్తూ, మీ ద్వారా నేను ఒకటే అప్పీల్ చేస్తున్న, మీరు కూడా గ్రామంలో ఎవరికైతే ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిలో మీరందరూ కూడా పాలు పంచుకొని ఆ ఇబ్బందిని, సమస్యను పరిష్కారం చేయడానికి, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మీరందరికీ ఒక బాధ్యత పెరిగింది. ఈరోజు మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీరు కూడా ఎవరికైనా ఇబ్బంది తలెత్తే అంశాన్ని మీకు మీరుగా పరిష్కారం చేయండి. లేదా ఎంఆర్ఓ ఎండిఓ స్థాయిలో లేదా కలెక్టర్ స్థాయిలో మీరు అవసరం ఉంటే గ్రామ టీం ఉంది, మండల టీం ఉంది, లేదా నేరుగా నా దృష్టి తీసుకుని వచ్చిన సమస్యను పరిష్కారం చేస్తూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా మీరంతా కూడా నిలబడి మరి మన ప్రాంతంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు అందరికీ అమలే విధంగా చూడాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఈ నాలుగు సంఘాల పెద్ద మనుషులతో పాటు సంఘ సభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా ఒక చక్కటి ఆలోచన, ఒక మార్పును తీసుకొస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పని రావడం ఇది చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ, రాబో రోజుల్లో మీ వెంట నేను ఉంటా. అనేక సందర్భాలు కూడా చెప్పిన మన గ్రామానికి వచ్చినప్పుడు కూడా ఏ ఏ కార్యక్రమాలు అవసరమో మీరు